Hi hello everyone, welcome back to Drithi Diaries. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మనము ఒక ప్రత్యేకమైన వీడియో చేయబోతున్నానండి మీ అందరి కోసము. అదేంటంటే చాలామందికి సందేహాలు ఉంటాయి కదా, అసలు అక్షయ తృతీయ రోజు బంగారం ఎందుకు కొనాలి, అసలు బంగారానికి అక్షయ తృతీయ రోజు కొనాల్సిన సంబంధం ఏమిటి, అసలు కారణం ఏమిటి అనేది, దాని వెనుక దాగి ఉన్న రహస్యం అనేది నేను మీకు ఈరోజు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. ప్రతి సంవత్సరం లాగానే 2025 సంవత్సరం ఏప్రిల్ 30వ తారీఖు బుధవారం రోజు వైశాఖ మాసంలో వచ్చే శుక్లపక్షంలో తదియ తిథి రోజు మనమైతే అక్షయ తృతీయ పండుగనైతే జరుపుకుంటామండి. ఈ రోజుకి చాలా ప్రత్యేకత ఉందండి. ఎందుకంటే ఈ రోజు మనం ఏ పని చేపట్టినా కానివ్వండి విజయం లభిస్తుంది మనకి. అలాగే అక్షయ తృతీయ రోజు బంగారం ఎందుకు కొంటారనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు అసలు ఈ రోజుకి చాలా చాలా ప్రత్యేకతలు ఉన్నాయండి. ఏంటంటే ఒకటనే కాదు, చాలా ప్రత్యేకమైన రోజులు సంతరించుకున్నాయి అన్నమాట ఈ అక్షయ తృతీయ రోజు. అదేమిటంటే అసలు అక్షయ తృతీయ అంటే అర్థం ఏమిటో మీ అందరికీ తెలుసా అండి? అక్షయ అంటేనేమో తరగనిది అని, అక్షయ అంటే ఎప్పటికీ తరగనిది అని అర్థం అనమాట. అందుకని అక్షయ తృతీయ రోజు ఎవరైతే బంగారం కొనుగోలు చేస్తారో, లేకపోతే బంగారం ఎవరికైనా దానం ఇస్తారో, ఆ రోజు ఏదైనా వస్తువుని తీసుకున్నా కానివ్వండి, భూమి పూజలు చేపట్టిన, కొత్త ఇల్లు గృహ ప్రవేశాలు చేపట్టిన, ఆ రోజు ఏ కార్యక్రమం తలపెట్టినా కానివ్వండి మనకి విజయం లభిస్తుంది. అలాగే ఒకటి ముఖ్యమైన విషయం ఏంటంటే అక్షయ తృతీయ రోజు మొత్తం సుముహూర్తమే ఉంటుందండి. ఒక్క నిమిషం కూడా మనకి రాహుకాలం కానీ వర్జం కానీ ఉండదన్నమాట. ఆ రోజు ఉదయం ఎప్పుడైతే మొదలవుతుందో మనకి తదియ తిథి ఎప్పుడైతే మనకి స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచి అది ముగిసే వరకు కూడా మనకి అంత సుముహూర్త గడియాలే ఉంటాయన్నమాట. కాబట్టి ఈరోజు మనం అన్నప్రాసన కానివ్వండి, అలాగే అక్షరాభ్యాసాలు కానివ్వండి, ఏ పనులైనా మనం చేపట్టవచ్చు అండి దిగ్విజయంగా. ఎలాంటి ఆలోచన లేకుండా మనము పనులన్నీ స్టార్ట్ చేయవచ్చు అన్నమాట. అలాగే ఎప్పటికీ నిండుగా ఉంటుందని ఈరోజు మనం ఏ వస్తువు తీసుకున్నా కానివ్వండి మనకి అలా ఉద్దేశంతో అక్షయ తృతీయ రోజు అయితే ప్రతి ఒక్కరు కూడా బంగారం కొనుగోలు చేస్తారు. అలాగే ఈ రోజుకున్న ప్రత్యేకతలు ఏమిటంటే శివయ్య అనుగ్రహంతో కుబేరుడు లక్ష్మీ సమేతంగా సంపదలకు అధిపతిగా నియమించాడన్నమాట. ఈ రోజే శ్రీహరి మహాలక్ష్మిని వివాహం చేసుకున్నాడు. ఆ శుభదినం కూడా అక్షయ తృతీయ రోజే అన్నమాట. అలాగే లక్ష్మీదేవిని ఈ రోజు బంగారంతో పూజిస్తే కనుక మన ఇల్లు సిరి సంపదలతో కలకలలాడుతూ ఉంటుందండి. అలాగే సంపదలు కూడా వృద్ధి చెందుతాయి. ఈరోజు ఇంకో ప్రత్యేకత ఏమిటంటే మనమైతే అసలు అక్షయ తృతీయ రోజు ఎలా లక్ష్మీదేవికి అంత ప్రత్యేకతమైన స్థానం సంతరించుకుందంటే మనకి దేవలోకంలో నుంచి కూడా మనకి దేవుళ్ళ కాలం నుంచి కూడా మనకి ఈ బంగారం అనేది దేవలోహంగా పరిగణించడం జరుగుతుంది. దేవతలు కూడా బంగారాన్ని ధరించినట్టు మనకి పురాణాలు చెప్తున్నాయండి. కాబట్టి ఎప్పుడైతే దేవలోకం నుంచి భూలోకానికి వచ్చిందో బంగారము, ఏ రూపంలో వచ్చిందంటే మన లక్ష్మీదేవి రూపంలోకి దేవలోకం నుంచి మనకి భూలోకంలోకి గండకీ నది రూపంలో, అలాగే గండకీ నదిలో ఉన్నటువంటి సాలగ్రామంలో మనకి ఆవిర్భవించిందనమాట బంగారం అనేది. ఆ రోజే శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం ఆడడం జరిగింది. ఆ శుభదినమున మనం అక్షయ తృతీయగా జరుపుకుంటామండి. ఈ రోజు ఎవరైతే బంగారాన్ని కొనుగోలు చేసి అలాగే లక్ష్మీదేవికి ఇంట్లో పూజలు నిర్వహిస్తారో నియమ నిష్టమలతోని ఆ సంవత్సరం అంతా ప్రతి ఏడాది ఇలా చేసినట్లయితే ప్రతి ఏడాది మరలా వచ్చే అక్షయ తృతీయ వరకు వాళ్ళ ఇంట్లో దేనికి లోటు ఉండకుండా సిరి సంపదలకి అలాగే ధనధాన్యాలకి ఆయురారోగ్యాలతో ఉంటారని ప్రత్యేకత అన్నమాట. అలాగే సింహాచలంలో ఉండే వరాహ నరసింహస్వామికి అంటే అప్పన్న స్వామికి ప్రతిరోజు చందనంతో చందనోత్సవాలు నిర్వహిస్తారండి. కాకపోతే ఒక్కరోజు అక్షయ తృతీయ రోజు మాత్రం మనకి నిజరూప దర్శనం అనేది జరుగుతుందనమాట. చాలా చాలా అద్భుతమైన దర్శనం అండి అదైతే నిజంగా అప్పన్న స్వామిది. కంపల్సరిగా సింహాచలం వెళ్ళి దర్శించుకోవచ్చు తప్పనిసరిగా. అలాగే ఆ బ్రహ్మ కుమారుడు అయినటువంటి అక్షయ కుమారుడు కూడా ఈరోజే జన్మించడం జరిగిందనమాట. ఇంకో విషయం ఏమిటంటే ఆది శంకరాచార్యులు కనకధరా స్తోత్రాన్ని కూడా ఈరోజే రచించడం జరిగింది. అలాగే వ్యాస మహర్షి కూడా మహాభారతాన్ని మన గణపతితో కలిసి రచించడం కూడా జరిగిందనమాట. ఈ విధంగా ఇన్ని ప్రత్యేకతలు ఉన్న అక్షయ తృతీయ రోజు మాత్రము తప్పనిసరిగా ఏమేమి కార్యక్రమాలు చేపట్టాలో మనం ఈరోజు తెలుసుకుందామండి. ముఖ్యంగా దాన ధర్మాల గురించి తెలుసుకుందాము. ఈరోజు చేయవలసిన దాన ధర్మాలు ఏంటంటే ఎవరికైనా అభాగ్యులకు కానివ్వండి, అనాథలకు కానివ్వండి, అతిథులకు కూడా మనం పెరగన్నంతో కనుక ఎవరికైనా మనం పెరగన్నం కనుక సమర్పించినట్లయితే మనము జన్మ జన్మలకు కూడా మన ఆకలికి లోటు ఉండదండి మనకి. అలాగే నిండు చెంబుతో ఎవరికైనా మన నీళ్లు కనుక దానం చేసినట్టయితే మనం చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. అలాగే బ్రాహ్మణులకి కానివ్వండి, మరి ఎవరికైనా పూజారులకు కానివ్వండి, గొడుగులు, విసనకర్రలు, అలాగే చేపలు ఇలాంటివి మనం కనుక సమర్పించినట్టయితే వస్త్రదానం చేసినా కూడా అద్భుతమైన ఫలితాలు మనం పొందగలుగుతామండి ఈరోజు. అలాగే ఈరోజు మనం పాటించవలసిన నియమాలు ఏమిటంటే మనము ముఖ్యంగా చేయకూడని పనులు ఏమిటంటే అబద్ధాలు ఆడకూడదండి, కోపానికి రాకూడదు, అలాగే దొంగతనాలు చేయకూడదు, ఎప్పుడు సానుకూలంగా ఉండాలి. ఈ రోజంతా మనం సానుకూలంగానే ఉండాలి, ప్రశాంతంగా, ఇంట్లో ఎలాంటి గొడవలు లేకుండా భార్యాభర్తలు కానివ్వండి, ఇంట్లో ఉండే సభ్యులందరూ కానివ్వండి సంతోషంగా ఉండే లక్ష్మీదేవిని ఎవరైతే ఆహ్వానిస్తారో లక్ష్మీదేవికి పూజలు చేస్తూ అలాగే లక్ష్మీదేవికి సంబంధించిన శ్లోకాలు స్తోత్రాలు ఎవరైతే చదువుతూ లక్ష్మీదేవికి అయితే పూజలు నిర్వహిస్తారో ఆ రోజు ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో నెలకొంటుందండి, స్థిర నివాసం చేస్తుంది. కాబట్టి ఈ రోజు అయితే మనము మాంసాహారం కానివ్వండి, మద్యం కానివ్వండి అసలు ముట్టరాదనమాట. నియమ నిష్ఠలతోనే ఎవరైతే లక్ష్మీదేవికి ఉదయం పూజలు నిర్వహిస్తారో వాళ్ళ ఇంట్లో సిరి సంపదలు ఖచ్చితంగా వృద్ధి చెందుతాయండి. ఈ వీడియోలోనైతే నేనైతే అక్షయ తృతీయకు సంబంధించిన సమాచారం అయితే మీ అందరికీ తెలియజేశానని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే రేపటి వీడియోలో మనము తప్పనిసరిగా అక్షయ తృతీయ రోజు బంగారమే కొనాలా, లేకపోతే బంగారానికి బదులు ఇంకేమైనా కొనుగోలు చేయవచ్చా, ఎలాంటి వస్తువులు మనం లక్ష్మీదేవికి ప్రతీకగా మనం పూజిస్తామో, ఎలాంటి వస్తువులను మనము అక్షయ తృతీయ రోజు కొనుక్కోవచ్చు, ఏ సమయంలో పూజలు నిర్వహించాలి, అలాగే అక్షయ తృతీయ రోజు ముఖ్యంగా చదవాల్సిన శ్లోకం, ఇలాంటి ఆసక్తికరమైన విషయాల గురించి రేపటి వీడియోలో తెలుసుకుందాము. రేపటి వీడియో తప్పనిసరిగా అందరూ చూడాలి, ఎందుకంటే చాలా మంచిదన్నమాట. ఎవరైతే ఇన్ని సంవత్సరాలు అక్షయ తృతీయ రోజు నిర్వహించుకోలేదో పూజలు, ఈసారి ఖచ్చితంగా నిర్వహించుకోండి. మీరు అనుకున్న కోరికలు అయితే తప్పనిసరిగా నెరవేరుతాయండి. నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ ఏం చేయాలో తెలుసు కదండి. Keep watching Drithi Diaries. Bye bye.